ఆరంభిద్దామా? There is rule in this jungle. ఎవడైతే ఆకలితో ఉన్నాడో వాణ్ణి ఎప్పుడూ ఆపలేడు. మళ్ళీ మొదలు పెడతాను.
ఇక మొదలెడదామా?
3, 2, 1.
I was a lonely silhouette.
అయ్యా ఏం చేస్తున్నా?
ఏదో తేడాగా ఉందేంటి?
मिक्स पराठा नहीं, आलू का है। हाँ, आलू पराठा मिक्स पराठा आ रहा है।
ఏ ఆలు పరాటా. ఈ రోటీ గీటీ తినడం అయిపోయింది, ఇంకా స్టార్ట్. పదండి ఇంకా 1 2 3.
I was a lonely silhouette, needed somebody to show the way. Yeah, I was a heartbeat with no sound till you came around. Yeah, you showed me colors, light in the darkness. You were the only thing I needed. Then we got older, but we stayed the same. Swear that we never lost the flame. Nostalgia, you're an echo in my head. Oh, nostalgia, like a symphony of
వచ్చేసాను రా పుల్లడా.
గురుగారు ఎలా ఉంది లొకేషన్?
Sonamarg స్టార్టింగ్ పాయింట్ ఇదే. ఇక్కడ నుంచి
ఒకటే మార్గం, కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి.
గుర్రంలో వెళ్ళామంటే స్ట్రెయిన్ ఉండదు, నడుచుకుంటూ పోయినామంటే కొద్దిగా స్ట్రెయిన్ అనిపిస్తుంది. బ్రీతింగ్ లెవెల్ చాలా తక్కువ ఉంటాయి.
చిటికలే చిటికలే.
లైఫ్ జోక్గా తీసుకుంటే అదే లైఫ్ మిమ్మల్ని జోకర్స్ చేస్తుంది. అప్పుడు అందరూ మిమ్మల్ని చూసి నవ్వుతారు.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా భయం లేదేమంటుంది కదా,
పాకాల మేడమే ధైర్యంగా వస్తుంటే నువ్వేంది దారి పొడుగుని చూడండి ఏ రేంజ్లో ఉంటుందా. సినిమా చూపించింది మాకైతే.
పాకాల మేడం ఏం పలకరేమే? శంకరన్నా ఎట్టున్నదన్నా?
Super super.
Cowboy సినిమాలో నిధి కోసం వేటకు వెళ్తాం కదా, అలా వెళ్తున్నాం చూడండి అందరం. అంత దొంగలు కాదు, దొంగల బ్యాచ్ కాదు ఇది, టూర్ బ్యాచ్ ఇది. ఎంజాయ్ బ్యాచ్ కాదు, లోకల్ కలర్స్ కూడా చూడొచ్చు. కలర్స్ అంటే అర్థమైంది అనుకుంటా.
ఏదో తేడాగా ఉందేంటి?
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను?
Run.
ఇదేం కర్మరా దేవుడా.
ఏంటి ఇక్కడ ఒంటరిగా?
ఇక్కడ నుంచి 360 డిగ్రీస్ యాంగిల్లో ఎంత క్లైమేట్ కానీ సైట్ సీయింగ్ కానీ ఎంత బాగుంటుందంటే ఆ స్నోలో చూడండి మీరు కూడా సరే. అంతా సైట్ సీయింగ్ చూసి వెళ్తున్నారు చూడండి. అంతా ఎన్నో మెమరీస్ ఫిలప్ చేసుకుని వెళ్తున్నారు ఈ బ్యాచ్ అంతా. మా కూడా పోయి అదే పని చేసాం. ఇదే అండి మా బ్యాచ్. తిరుపతి నుంచి Kashmir శ్రీనగర్ వరకు వచ్చి లాస్ట్కి Sonamarg కూడా వచ్చిన బ్యాచ్ ఇది. ఎంజాయ్ చేస్తుంటారు మా వాళ్ళంతా క్లైమేట్ని. అంతా సెల్ఫీ సెల్ఫీ ఫోటో సెషన్ అయిపోయి ఇంకా బయలుదేరినాం మళ్ళీ. ఇక్కడ చిన్న బ్రిడ్జ్ వస్తుంది. బజరంగి భాయిజాన్ సినిమాలో మున్ని సల్మాన్ ఖాన్ లాస్ట్లో కలుసుకుంటారు కదా బార్డర్ సీను, అది ఇక్కడే జరిగింది షూటింగ్ అంతా. గుర్రంలో వచ్చిన వాళ్ళని ఇక్కడ దింపేస్తారు. ఇక్కడి నుంచి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలా. మనం నడుచుకుంటూ వెళ్ళేదానికి ఇక్కడ కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ దొరుకుతుంది. షూస్, స్వెటరు, గ్లౌజులు అన్నీ అయితే ఇక్కడ అమ్ముతారు. రెంట్ కూడా ఇస్తారు. ఇలా నీళ్ళు దాటుకుని పోవాలా, కొద్దిగా డేంజర్గా ఉండింది. అయితే నీళ్ళు లోతు కాదు, చలి ఎక్కువ, నీళ్ళల్లో కోల్డ్ ఎక్కువ ఉండింది అంతే. దాటుకున్నాక మళ్ళీ అన్నీ చూడండి.
స్నో దగ్గరికి వచ్చేసాం చూడండి. ఇంక ఈ నుంచి అయితే గేమ్స్ అన్నీ స్టార్ట్. పిల్లలు ఎవరెవరు సెల్ఫీల్లో వాళ్ళు ఉన్నారు. మంచి కవర్ అయిపోయింది ఫుల్గా. ఇలా స్నోలో నడిచి నడిచి చూడండి, స్నో అంతా బురద అయిపోయింది. దాని కింద చూస్తే తెల్లగా ఉంటుంది. కొద్దిగా పైన పోయినామంటే ఈ బురద అంతా ఉండదు, చాలా బాగుంటుంది. స్నో యాక్చువల్ ఫీల్ ఎంజాయ్ చేయొచ్చు పైకి పోతే. కొద్దిగా ఏప్రిల్లో కానీ మేలో కానీ పోతే స్నో అయితే ఫుల్గా ఉంటుంది. మామూలుగా ఈ మంత్ అంటే జూలై ఆగస్టులో వెళ్తే స్నోఫాల్ చాలా తగ్గిపోయి ఉంటుంది. మీరు వీలైతే ఏప్రిల్ మేలో వెళ్ళండి, ఎంజాయ్ చేయొచ్చు. ఇలా సెల్ఫీ దిగితే 100 రూపాయలు ఛార్జ్. చూడండి, ఈ చలికి ఆ మంచుకి చెప్పులు వేసుకొని స్వెటర్ కూడా లేకుండా వచ్చినారు వీళ్ళు. ఎంత ధైర్యం వీళ్ళకి.
నాకెవ్వడి దోస్తి అక్కర్లేదు. నాతో దుష్మని ఎవ్వడు తట్టుకోలేడు.
వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ఇలా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.